ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి బీతో ప్రారంభమైతే భాను, భరత్, భువన మీ పేరు ఏదైనా ఇలా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఏ విధంగా ఉంటుంది? కుటుంబపరంగా, సామాజిక జీవితంలో, ఉద్యోగపరంగా, సంతానపరంగా ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా నిర్ణయాలు తీసుకోవాలో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మనక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరులో మొదటి అక్షరం ఇంగ్లీష్ అక్షరం బీతో ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా పుట్టిన డేటు టైం ఉన్నా లేకపోయినా కూడా విధానంలో చూసుకోవచ్చు. మీకు రెండు సూచనలు. ఈ నెల పదవ తారీఖు నుంచి ఫిబ్రవరి పది నుంచి పద్దెనిమిది వరకు రాజశ్యామల నవరాత్రులు. దీనికి సంబంధించి మూడు వీడియోలు అప్లోడ్ చేశాను, చూడండి. మీ అవసరాన్ని అనుసరించి అమ్మవారిని ఆరాధన చేసుకోండి. రెండవ సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తూ ఉన్నప్పుడు చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలవ్వట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, devaprasna తర్పణ చేయమని చెప్పి అడుగుతున్నారు సామూహికంగా. దానికి సంబంధించి విధి విధానాలు అతి త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ నెల మీకు ఎలాగ ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. స్టార్ ఇంకోటి తీసుకుందాం, టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం, పేజ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం, సిక్స్ ఆఫ్ సోర్డ్స్. తెలివి సామర్థ్యం ఉండి ఇంకోటి తీసుకోండి, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. తెలివి సామర్థ్యం ఉండి ఏం చెయ్యాలో ఏం చేయకూడదో తెలిసి మీరు నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. చేతిపోయిన డబ్బు కానీ టైం కానీ మీకు తిరిగి రావు. మీరు టైం వాల్యూతో జాగ్రత్త, టైం మేనేజ్మెంట్ బాగా చేయండి. లేకపోతే అనవసరంగా మీరు ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఏ పనికి తొందరపాటు వద్దు, ఏదో రకంగా చేయాలని ఆలోచించద్దు. ఏం చేసినా కానీ ఒకటి రెండు సార్లు చేసి ఆలోచించండి. ముఖ్యంగా డబ్బు ఖర్చు విషయంలో ఏదైతే ఉంటుందో దాని గురించి జాగ్రత్తగా ఆలోచించండి. షార్ట్ కట్ వెతకద్దు. ఇప్పుడు ఉద్యోగంలో ట్రై చేస్తూ ఉన్నప్పుడు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి ఇలా కాకుండా జాగ్రత్తగా ప్లాన్ చేసి చేయండి. ఉద్యోగం మాట వస్తుంది, ఫస్ట్ ఉద్యోగం గురించి మనం చూద్దాం. మనం ఉద్యోగం ఎలా ఉంటుంది? మీరు ఆ ఫార్చ్యూన్ బాగుంటుంది. ఉద్యోగంలో ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి అనుకూలమైన కాలము, ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులు ఏముండవు, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
Ten of pentacles. ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగం గురించి పెద్దగా ప్రయత్నం చేయరు. మీరు ఆల్రెడీ జాబ్లో ఉండి ప్రయత్నం చేస్తుంటే ట్రై చేయవచ్చు. కానీ ఈ ట్రై చేసే క్రమంలోనే మీరు చేసిన వర్క్ ఒకటైతే ఇంకొకటి ఏదో ఎక్స్పీరియన్స్ పెట్టారంటే ఇరుక్కుపోతారు మీరు, గుర్తుపెట్టుకోండి. అందుకని సుఖాన్ని ప్రాణం దుఃఖాన్ని పెట్టుకోవద్దు. కొత్త ఉద్యోగం వచ్చిన సంతోషం మీకు. మీరు చేయని ఎక్స్పీరియన్స్ మీరు ఇప్పుడు టెక్ మహీంద్రా లాంటి పెద్ద పెద్ద కంపెనీలు చేశారనుకోండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్నే ఇస్తారు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పెద్ద కంపెనీలు చాలా వాటిల్లో. అందులో మీరు నేచర్ ఆఫ్ వర్క్ ఏం చేసి టెస్టింగా డెవలప్మెంటా ఏంటి అనేది ఇవ్వరు. మీరు డెవలప్మెంట్ చేసి టెస్టింగ్ అని మీరు ఎక్స్పీరియన్స్ పెట్టారనుకోండి, ఇక్కడ టెస్టింగ్ చేయగలగాలి కదా. ఒక ఎనిమిదేళ్ళ ఎక్స్పీరియన్స్ టెస్టింగ్లో అని చెప్పారంటే ఎనిమిదేళ్ళ ఎక్స్పీరియన్స్ మీరు ఎలా చేస్తారు, టెస్టింగ్ కొద్దంటే తెలిసిపోతుంది కదా వాళ్ళకి. అందువల్ల ఇబ్బంది పడకుండా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్, ఇంకోటి తీసుకుంటాను, సెవెన్ ఆఫ్ కప్స్, జస్టిస్. ఈ సమయంలో మీ దగ్గర పుచ్చుకునే వాళ్ళు కానీ ఇచ్చేవాళ్ళు తక్కువ ఉంటారు. మిమ్మల్ని వినియోగించుకుని మిమ్మల్ని వాడుకొని మీ సహాయాన్ని తీసుకుని మిమ్మల్ని పక్కన పెట్టేవాళ్ళు తప్ప మీకు ఉపయోగపడే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. మీరు అది గుర్తించాలి. కుటుంబ పరంగా అన్నప్పుడు విత్ ఇన్ the family, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వీళ్ళతో రిలేషన్ ఎలా ఉంటుంది, సోషల్ రిలేషన్స్ ఎలా ఉంటాయి, మీ కంఫర్ట్ జోన్ బంధువులతో ఎలా ఉంటుంది అన్నప్పుడు బంధువులతో మీకు ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. Family with in the family కూడా ఏదో నడుస్తూ ఉంటుంది, మా మాట అనుకున్నా ఏమైనా కానీ నడిచిపోతూ ఉంటుంది. సొసైటీకి వచ్చేసరికి మాత్రం మీ నుంచి ఆశించే వాళ్ళు ఉంటారు ఎక్కువ మంది. మీరు మీ ఆలోచన ఎలా ఉంటుంది, నేను నీకు అంత చేశాను కదా నువ్వు నాకు చేయవా అంటే చేయరు. ఏమంటారు, నీకు ఇష్టమే చేసావు నువ్వు, మాకు వీలు కాదు, మేము ఇప్పుడు చేయలేము. సహాయం ఎవరి నుంచి ఆశించద్దు. మీరు చేయగలిగిన పని అయితేనే మీరు చేసుకోండి. మీరు చేతకాని మీరు చేయలేని పని అయితే మీరు చేసుకోవద్దు. అదనపు భారం అదనపు ఒత్తిడి పెట్టుకోవద్దు. ఈ సహాయం విషయంలో ఇంకో కార్డు తీసుకుందాం, ఎంతవరకు సహాయం దొరుకుతుంది. Queen of pentacles. Me family members wife and husband మాత్రమే సహాయం చేసుకుంటారు. బయట వాళ్ళు ఎవరు కూడా సహాయం చేయరు. ముఖ్యంగా మీ అమ్మగారు కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఫైనాన్షియల్ కావచ్చు, మా మాట సలహా కావచ్చు, మాట సహాయం కావచ్చు, ఏదైనా కానీ within the family members support మీకు ఎక్కువ ఉంటుంది. అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళ వాళ్ళది సపోర్ట్ ఎక్కువ ఉంటుంది, బయట వాళ్ళ సపోర్ట్ కొంత తక్కువగా ఉంటుంది. భార్యాభర్తల రిలేషన్స్ ఎలా ఉంటాయి? హ్యాంగ్డ్ మ్యాన్, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. భార్యాభర్తల మధ్యలో ఎలాంటి కలతలు చిక్కులు ఏమీ ఉండవు. సంతానపరంగా ఎలా ఉంటుంది?
టెన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సంతానపరంగా ఫీజులు పేమెంట్సా, నిర్ణయాలు తీసుకోవడమా, వాళ్ళ పెళ్ళిళ్ళ విషయాల్లోనా ఏదైనా కానీ కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. మీకు మొదటి పది పన్నెండు రోజులు మీకు చాలా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. తర్వాత నెమ్మది నెమ్మదిగా సర్దుకుంటుంది. ఎందుకంటే మీరు ఏ పనైనా చేయగల కెపాసిటీ మీకు ఉంటుంది. చిన్న టెక్నికల్ ఇష్యూ ఏంటంటే మీ పని కంటే పక్క వాళ్ళ కోసం పరిగెడుతూ ఉంటారు. మీరు మీ పని మీరు చేసుకోండి, అది చేసుకుని మీకు ఏ రకమైన ఇబ్బంది ఉండదు. నెగ్లెజెన్సీ వద్దు, డబ్బు టైం వేస్ట్ చేసుకోవద్దు, అన్నెసరీ ప్రయారిటీస్ ఇవ్వద్దు. ఇవి పక్కన పెట్టారంటే మీరు అన్నీ మీరు చేయగలుగుతారు. సంతానం విషయం ఏదైతే ఉంటుందో దాన్ని సీరియస్గా మీరు మైండ్లో పెట్టుకోరు. పదవ తారీఖు దాకా మీ మీ అబ్బాయి వచ్చి నాన్న ఫీజు కట్టాలి, తన కొత్త కాలేజ్ అడ్మిషన్స్కి వెళ్ళాలి, మనం చూడాలి అంటే రేపు చూద్దాం రేపు చూద్దాం రేపు చూద్దాం వాయిదా వేసి లాస్ట్లో పరిగెడతారు. అందువల్ల కొంచెం సంతానం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మీరే అలర్ట్గా ఉండండి. పిల్లలు వాళ్ళు అలర్ట్గా ఉండండి, మీరే అలర్ట్గా ఉండాలి కొంత. మీరు కూడా వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరైనా వ్యాపారం చేసే వాళ్ళైతే మీకు ఏదైనా మీ మీ జాతక చక్రం ఉన్నట్లయితే ఒకసారి మీ జాతకం చూపించుకోండి, లేదా నవగ్రహాలను పూజ చేసుకోండి. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, తెలియని ఆందోళన ఉంటుంది, కారణం ఏమి ఉండదు, ఏం జరుగుతుందో కొంత అర్థం కాని అయోమయ స్థితిలో ఉంటూ ఉంటారు. కొంచెం జాగ్రత్త తీసుకోండి, లేకపోతే నష్టపోయే అవకాశం ఉంటుంది. గుడ్డిగా ఎవరిని నమ్మద్దు మీరు ఈ సమయంలో. మీకు వ్యాపారపరంగా లాభ నష్టాలు ఎలా ఉంటాయి? ఆర్థిక విషయాలు కూడా నైట్ ఆఫ్ సోర్డ్స్, మీరు రావాల్సిన పెండింగ్ మనీ మీకు వస్తుంది, బాగుంటుంది. మీరు రావాల్సిన పెండింగ్ ఏదైతే ఉంటుందో అదంతా వస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎక్కువ కనబడుతుంది అవకాశం. అలా మీరు చిట్లు ఏమైనా వేశారు, ఆ చిట్ లిఫ్ట్ అవ్వడం కానీ, ఎఫ్డి మెచ్యూర్ అవ్వడం కానీ ఇలాంటిది జరిగే అవకాశం ఉంటే బాగుంటుంది. మీరు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు హార్ష్గా మాట్లాడొద్దు ఎవరితోటి, మౌనంగా ఉండండి. ఘర్షణ పూర్తి వాతావరణం వచ్చినా మీరు మాట్లాడకుండా ఉంటే మంచిది మీకు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, ఎటువంటి ఆరోగ్య సమస్యలు మీకు ఉండవు, హెల్తీగా హ్యాపీగా ఉంటారు. ఎటువంటి చిక్కులు సమస్యలు ఏమీ ఉండవు, బ్రహ్మాండంగా ఉంటారు. శత్రు బాధలు ఏమైనా ఉంటాయా? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి బాధలు ఏమి ఉండవు. అలాగే మీకు ఏమైనా కోర్టు కేసులు లాంటివి ఏమైనా ఉన్నాయంటే అవి మీరు నెగ్గి మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కోర్టు కేసులు లాంటివి ఏమైనా ఉన్నాయి, లేదా ఏదైనా పెండింగ్ రావాల్సింది ఏ జాబ్లో మీకు ఏరియర్స్ కానీ లాంటివి ఏమైనా రావాల్సినవి ఏమైనా ఉంటే, శాలరీ హ్యాక్స్ ఏమైనా పెండింగ్ ఏమైనా ఉంటే పాత వాటిలోని కలిపి మీకు ఇస్తారు. అనుకూలమైన కాలమే బాగుంటుంది మీకు. మీకు మొదటి వారం ఎలా ఉంటుంది ఫిబ్రవరి నెలలో? త్రీ ఆఫ్ కప్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ వ్యాండ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది?
వరల్డ్ బాగుంటుంది. మీకు పర్సనల్ లైఫ్లో ఒక్క రెండో వారం తప్ప మిగతా అంతా బాగానే ఉంది. సామాజిక జీవితంలో ఇబ్బందులు ఉన్నాయి. వేరే వాళ్ళ నుంచి మీకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏ రకంగా మీరు అర్థం చేసుకోండి జాగ్రత్తగా. మీరు సమాజం యొక్క తీరు మీరు అర్థం చేసుకోలేకపోవడమా, మీ తీరు సమాజం పట్టించుకోదా, రెండు ఉంటాయి. అందువల్ల గమనించండి. ఓ మాట మాట్లాడే ముందు పనిచేసే ముందు గమనించండి. మొదటి వారం జాయ్ఫుల్గా ఉంటుంది, హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. రెండో వారంలో కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి, కొన్ని డబ్బు టైట్నెస్ వస్తుంది, ఒక అకస్మాత్తుగా టైట్ అవుతుంది డబ్బు. అలాగే రెండు మూడు పనులు ఒకేసారి చేయాల్సి వస్తుంది. ఆ ఒత్తిడి తట్టుకోలేక కొంత మీరు డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసర స్టేట్మెంట్ ఇవ్వద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు. మూడో వారం మీ మాట పదును పెరుగుతుంది, మాట విలువ పెరుగుతుంది, మీకు అథారిటేటివ్గా మాట్లాడతారు, కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త మిత్రులు పరిచయం అవుతారు, అన్ని రకాలు కూడా కొత్తగా ఉంటుంది, బాగుంటుంది. అన్నీ కలిసి వచ్చే విషయాల్ని మూడో వారం ఉంటాయి. నాలుగో వారం అంతా కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ మీ వాక్చాతుర్యంతో మీరు జాగ్రత్తగా లాక్కెళ్తారు. మొత్తం మీద ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. మీ పర్సనల్ లైఫ్, సోషల్ లైఫ్ అయినప్పుడు బయట నుంచి దొరికే సహాయం తక్కువగా ఉంటుంది, మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు తక్కువగా ఉంటారు. మీకు మీరు మాత్రం బ్రహ్మాండంగా ఉంటారు. మీ ఫ్యామిలీ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉండవు, అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళతో మంచి రిలేషన్ ఉంటుంది. సొసైటీలో మాత్రం చిన్న చిన్న చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగం బాగుంటుంది, కొంచెం వ్యాపారం చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పరిహారం ఇందులో చేసుకోవాలా. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి, దుర్గాదేవిని ఆరాధన చేయండి. దుర్గాదేవి ఒకవేళ ఈ రాజశ్యామల నవరాత్రులు మీరు చేసుకోవాలనుకుంటే మీరు మాతంగి మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం క్లీం హూం మాతంగి ఫట్ స్వాహ వీడియో అప్లోడ్ చేసిన చూసి దాంట్లో మీరు పరిహారం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని కూడా మీరు జపం చేసుకోవచ్చు. దుర్గాదేవి పూజ ఏదైనా చేసుకోండి, బాగుంటుంది. యుద్ధంలో యుద్ధ విజయులు కలిపి దుర్గాదేవి ఈ సమయ ఈ సమయంలో మీరు పోరాటం చేస్తూ ఉంటారు. ఈ పోరాటంలో మీరు సక్సెస్ రావడం కోసం దుర్గాదేవి అనుగ్రహం మీకు అవసరం. ఇది చేసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.